అసలే పుట్టెడు దుఃఖం, ఆపై 43 లక్షల రుణభారం. అమెరికాలో హత్యకు గురైనటువంటి హైదరాబాదు విద్యార్థి. అబ్బబ్బబ్బబ్బ, అసలే పుట్టెడు దుఃఖం, ఆపై 43 లక్షల రుణభారం ఉందంట. అమెరికాలో హత్యకు గురైన హైదరాబాద్ విద్యార్థికి చాలా కష్టాలున్నాయి. విద్యా రుణం ఎలా తీర్చాలో తెలియక బాధిత కుటుంబం ఆవేదన కూడా చెందుతా ఉంది. ఎందుకంటే లోన్ తీసుకుంటారు వీళ్ళు, లోన్ తీసుకొని యూనివర్సిటీ కట్టేస్తారు. ఆ యూనివర్సిటీలో చదువు అయిపోయి చచ్చిపోతే ఆ ఫీజు ఎట్లా కట్టాలి, వీనికి ఎట్లా చేయాలి? ఈ అమెరికా చదువులు చాలా ఘోరంగా ఉన్నట్టు కనబడుతూనే ఉన్నట్టు. ఇక్కడ అప్పటికే పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబానికి కుమారుడు భవిష్యత్తు కోసం తీసుకున్న 43 లక్షల విద్యా రుణం మరింత మనోవేదనకు గురి చేస్తూ ఉంది. ఓవైపు కొడుకు లోకాన్ని వీడగా అతని కోసం తీసుకున్న అప్పును ఎలా తీర్చాలో తెలియక క్షోభకు గురవుతుంది. హైదరాబాద్లోని నాచారానికి చెందినటువంటి మహమ్మద్ అబ్దుల్ అర్ఫాన్ 25 ఎంటెక్ చదివేందుకు అమెరికా వెళ్ళాడు. డ్రగ్స్ ముఠాకు చెందినటువంటి కొందరు అర్ఫత్ను కిడ్నాప్ చేసి మార్చి 17న అతని తండ్రి సలీంకు ఫోన్ చేసి డబ్బు డిమాండ్ చేశారు. 1200 అమెరికన్ డాలర్లు ఇస్తేనే ఇర్ఫాన్ను విడిచిపెడతామని, లేదంటే కిడ్నీలు అమ్మేస్తామని బెదిరించారు. ఆ తర్వాత వారి నుంచి సలీంకు ఎలాంటి ఫోన్ రాలేదు. అర్ఫత్ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని ఆ కుటుంబం చాలా ప్రయత్నాలు చేసింది. అయితే క్లీవ్ల్యాండ్ సమీపంలోని లేక్ ఎరీ వద్ద అర్ఫత్ మృతదేహం లభించిందని ఏప్రిల్ 9న అమెరికా కాన్సులేట్ ప్రకటించింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని సలీంకి తెలియజేసింది. దీంతో ఆ కుటుంబం కుంగిపోయింది. అర్ఫత్కు క్లీవ్ల్యాండ్ యూనివర్సిటీలో ఎంటెక్ చేయడానికి వెళ్ళాడని, అందుకోసం 43 లక్షల రుణం కూడా తీసుకున్నామని సలీం తెలిపారు. అలాగే అమెరికా వెళ్ళినప్పుడు అర్ఫత్కు 10 లక్షల విలువ చేసే విదేశీ కరెన్సీ కూడా ఇచ్చామని చెప్పారు. ఉన్నత విద్యావంతుడై ఇంటికి తిరిగి వస్తాడనుకున్న కొడుకు శవమై వచ్చాడని సలీం కన్నీటి పర్యంతం అయ్యాడు. కొడుకును కోల్పోయిన బాధపడుతున్న తమకు 43 లక్షల విద్యా రుణం తీర్చే మనోవేదనకు గురి చేస్తున్న విద్యా రుణం తీవ్ర మనోవేదనకు గురి చేస్తుందని వాపోయాడు.